హబక్కూకు ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పశ్చాత్తాపమును గూర్చి, ఆయన కౌగిలి గూర్చి, ఆయన మాట విని భయపడితే ఆయన మనకిచ్చే, ఆయన మన జీవితంలో చేసే నూతనమైన కార్యములను గూర్చి మాట్లాడి మూడవ వచనంలో అంటున్నాడు, దేవుడు తేమానులో నుండి బయలుదేరాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేంచేయుచున్నాడు. ఆయన మహిమ ఆకాశం అంతటును కనబడుచున్నది, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది అని భక్తుడు సెలవిచ్చాడు. దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడిన హబక్కూకు ప్రవక్త మాట్లాడుతున్న మాట, దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడని చెప్పాడు. తేమానులో నుండి బయలుదేరుతున్నాడంటే అర్థం ఏమిటి? ఒక ప్రాంతమా, ఒక ప్రదేశమా, ఒక గ్రామమా, ఒక పట్టణమా? కాదు. తేమాను అనగా కుడి చేతి వైపు అని అర్థం. తేమాను అనగా దక్షిణ దిక్కు అని అర్థం. దయచేసి గమనించవలసిన విషయం, దేవుడు తేమానులో నుండి బయలుదేరాడు అనగా దేవుడు కుడి చేతి వైపు నుండి బయలుదేరి రాబోతూ ఉన్నాడు. యేసు ప్రభుల వారు తండ్రి కుడి ప్రక్కన కూర్చున్నాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ స్పష్టంగా సెలవిస్తారు. బైబిల్ ఉన్నటువంటి వారు మార్కు సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుంటే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది సార్. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఈలాగు ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయను. నా యేసు క్రీస్తు ప్రభుల వారిని అందరూ అనుకున్నారు, ఇతడు సిలువ వేయబడ్డాడు. శాస్త్రులు సంతోషించారు, పరిసయ్యులు సంతోషించారు, యూదులు సంతోషించారు. సిలువ వేయుడి, సిలువ వేయుడి. అయ్యా, ఈ పండుగలో ఒక నేరస్తుని విడిచే ఆనవాయితీ ఉంది, నేను ఇతన్ని విడిచిపెడతానని పిలాతంటే, లేదు, మాకు బరబ్బాని విడిచిపెట్టండి, వీన్ని సిలువ వేయండి. నా యేసు సిలువలో వేలాడి చనిపోయాడు. ఆయన నా యేసు చనిపోయాడు. ఆయన్ను తీసుకెళ్ళి సమాధి చేశారు, పాతి పెట్టారు. ఒక రాయిని ఆ రా సమాధి మీద కప్పిపెట్టి ప్రభుత్వం వారు సీలు కూడా వేశారు. నా యేసు మూడవ దినాన తిరిగి లేచాడు. ఆయన రాయి ప్రక్కకు వెళ్ళిపోయారు. ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచి మొదట మరియతో కనిపించాడు. వెళ్ళి నా శిష్యులకు చెప్పు, నేను లేచానని చెప్పి చెప్పమని చెప్పి నలభై రోజులు అనేక మందికి కనిపించి నలభైవ రోజున ఒలీవలమనబడే పర్వతం మీద నుండి ఆరోహణుడై వెళ్ళిపోతూ ఉన్నాడు ఆయన.
వెళుతూ వెళుతూ ఎక్కడికి వెళ్ళావయ్యా యేసు ప్రభువా అంటే, నా తండ్రి కుడి ప్రక్కన నేను ఆసీనుడై ఉన్నాను, నా తండ్రి కుడి ప్రక్కన నేను కూర్చున్నాను. నా యేసు ప్రభుల వారు ఎందుకు ఆయన కుడి ప్రక్కన కూర్చున్నాడు అని ఆలోచన చేస్తే బైబిల్ చెప్తా సార్, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం యాభై ఐదవ వచనం. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయం యాభై ఐదవ వచనంలో స్టెఫను గురించి రాయబడి ఉంది. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఇదిగో మనుష్య కుమారుడు తండ్రి కుడి పార్శ్వాన ఉన్నాడు అని మాట్లాడాడు. ఆత్మ పూర్ణుడై స్టెఫను ఆ మాట మాట్లాడితే అక్కడున్న వారందరూ కోపముతో మండిపడి అతని ఊరి చివరకు తీసుకెళ్లి రాళ్లతో కొట్టి చంపేశారు. రాళ్లతో కొట్టి చంపేశారు. బైబిల్ సెలవిస్తుంది, స్టెఫను రాళ్లతో కొట్టబడి చనిపోయాడు. బైబిల్ సెలవిస్తుంది, ఆకాశము తెరవబడుట, మనుష్య కుమారుడు తండ్రి కుడి పార్శ్వమున లేచి నిలబడ్డాడని. ఆసీనుడైన ఆయన స్టెఫను చనిపోతానే ఆయన లేచి నిలబడ్డాడు. తండ్రి అడిగాడు, కుమారుడా ఎందుకు లేచావు? తండ్రి, స్టెఫను అనే వ్యక్తి నా రక్తముతో కడగబడ్డాడు. అతడు మంచి విశ్వాసం గలవాడు, నీతి గలవాడు, జ్ఞానం గలవాడు, ఆత్మ పూర్ణుడైన అతడు నా కొరకు ఈ రోజున రాళ్లతో కొట్టబడి చంపబడ్డా. ఆయన ఆత్మ అక్కడి నుండి బయలుదేరి వస్తుంది. ఆ ఆత్మని నేను ఆహ్వానించాలి, నేను ఆ ఆత్మని గౌరవించాలని నా యేసు క్రీస్తు ప్రభులవారు ఆయన కొరకు చనిపోయిన వ్యక్తి ఆత్మ నిమిత్తమై తండ్రి కుడి ప్రక్కన ఆసీనుడై ఉన్నవాడు లేచి నిలబడ్డాడు. ఆయన లేచి నిలబడ్డాడు. దేవుడు ఒక వ్యక్తి ఆత్మని ఎంత గౌరవిస్తాడో ఆలోచించాలి. దయచేసి గమనించాలి. చాలా పర్యాలు మీ భార్యను మీరు హీనంగా మాట్లాడారు, మీ భర్తని చులకనగా మాట్లాడారు, మీ ఎదుటి వారిని కూడా హీనంగా మాట్లాడారు. దేవుడు అలా కాదు. పశ్చాత్తాప పడిన ప్రతి వ్యక్తి ఆత్మని ఎంతో గౌరవంగా చూస్తాడు ఆయన. ఆయన కౌగిల్లో పెట్టుకొని ఆయన వారితో మాట్లాడుతూ ఉంటాడు. వారు భయపడుతూ ఉంటారు. వారిలో నూతన కార్యాలు జరిగిస్తూ ఉంటారు. వారు చనిపోతే తండ్రి కుడి ప్రక్కన ఉన్న ఆయన లేచి నిలబడి స్టెఫను ఆత్మని ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. స్టెఫను ఆత్మని పరలోకానికి ఆహ్వానిస్తున్నాడు. నా మాటలు అర్థమవుతున్న బిడ్డలు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పట్టణంలో, నీ గ్రామంలో, నీ కుటుంబంలో నీకు విలువ లేదు. ఎన్నో పర్యాయాలు ఏడ్చావు, ఎందుకు వీణ్ణి పెళ్లి చేసుకున్నానని. ఎన్నో పర్యాయాలు ఏడ్చావు, ఈ కుటుంబానికి కోడలుగా నేను ఎందుకు వచ్చానని. ఎన్నో పర్యాయాలు ఏడ్చావు, ఈ గ్రామంలో నేను ఎందుకున్నానని. ఎన్నో పర్యాయాలు ఏడ్చావు, ఈ ఉద్యోగంలో నేను ఎందుకు చేరాని, ఈ అవమానం నేను భరించలేకపోతున్నానని. రాత్రి పశ్చాత్తాప పడితే నా దేవుడు నీ దశ మార్చివేస్తాడు. ఆయన నువ్వు పశ్చాత్తాప పడితే నీ దశ మార్చివేసి తన కౌగిల్లో ఉంచుకొని రోజు రోజు, సంవత్సరము సంవత్సరము నీలో నూతనమైన కార్యాలు ఆయన చేస్తూ వస్తాడు. ఇయర్ బై ఇయర్, సంవత్సరము తరువాత సంవత్సరం నీలో గొప్ప కార్యాలు ప్రభువు చేయడం ప్రారంభిస్తాడు. వింటున్న దైవ జనాంగం, రాత్రి సమయమందు నేను మాట్లాడుతున్నది ఎవరో మనిషిని గురించి కాదు. నేను మాట్లాడుతున్నది ఎవరో ఒక మాయగాని మాటలు కాదు, ఒక మాంత్రికుని గురించి కాదు, మహిమగల దేవుని గూర్చి. ప్రపంచములను కలగజేసి, సమస్తము ఆయన మూలముగా కలగజేసి, ఈ ప్రకృతి చక్రమును తన చిత్తానుసారంగా నడిపిస్తున్న ఏకైక దేవుడైన యేసు క్రీస్తు ప్రభుల వారిని గురించి నేను మాట్లాడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎక్కడో లేడు, నీ ప్రక్కనే ఉన్నాడు. ఆయన ఎక్కడో లేడు. తన్ను తాను తగ్గించుకొని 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 నీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. కుమార్తె, నా కుమారుడా, ఈరోజైనా నీ పాపాన్ని విడిచిపెట్టమని నిన్ను దురుసుగా మాట్లాడలేదు, దుర్మార్గముగా ప్రవర్తించను లేదు, నీవు చేసిన పాపాన్ని బట్టి అసహించుకోను లేదు. ప్రేమతో బైబిల్ సెలవిస్తాది, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించనని ప్రేమతో ఈరోజైనా పశ్చాత్తాపపడు అని బైబిల్ సెలవిస్తాది.
శుభవార్త, శుభవార్త. మదనపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మదనపల్లి Emmanuel Ministries వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. ప్రార్థించండి, పాల్గొనండి. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు. ప్రారంభోత్సవ స్థలం మనకు సమీపంలోని ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం, ఏడిగపల్లి, మదనపల్లి నందు. మరియు పరలోక దీవెన పండుగలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. వాక్యోపదేశకులు పాస్టర్ John Wesly గారు, Hosanna Ministries.
ఇంతకాలం ఓపిగ్గా ఎదురు చూశారు కదా, నిర్ణయ కాలం వచ్చింది. ఈ నెలలో బృహత్తరమైన గొప్ప కార్యాలు, ఘన కార్యాలు, భీకర కార్యాలు నా దేవుడు జరిగించునుగాక.
పాస్టర్ అబ్రహాం గారు, Hosanna Ministries.
మనుషులు మిమ్మల్ని త్రొక్కాలని, మిమ్మల్ని త్రోసివేయాలని, క్రిందకు నెట్టివేయాలనుకున్నారా? అదే మనుషుల ఎదుట నా దేవుడు ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు.
Pastor K P Rajasekhar garu, Amana Ministries, Bengaluru.
నీవు నమ్మినట్లయితే, నీవు నమ్మిన దేవుడు అసాధ్యమైనవి సాధ్యపరచగలడని, నీవు నమ్మిన దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే సమర్థుడైన దేవుడని నీవు నమ్మినట్లయితే there is nothing impossible అంటే ఏది కూడా నీకు అసాధ్యము కాదనే విషయాన్ని మనం గమనించాలి.
Pastor B Jeremiah garu, Emmanuel Ministries, Hyderabad.
దేవుడు నీకు ఇచ్చిన వర్షపు నీరనే ఆశీర్వాదం, నీకు ఇచ్చిన జీతం, నీ కష్టార్జితం అన్యాక్రాంతం కాకుండా జలధారులు ఒడిసి పట్టుకున్నట్లుగా ఈ మాసం నీ కష్టార్జితం నువ్వు అనుభవించేటట్లుగా నా దేవుడు కార్యం చేయబోతున్నాడు.
Pastor Vedanayakam garu, Emmanuel Ministries, Palamaner.
మంచి భక్తిగా నేను బ్రతకాలని అనుకున్నప్పుడు ఇటువంటి శ్రేష్టమైన విలువైనటువంటి జీవితం ఎప్పుడైతే నువ్వు ఆశించి, ఎప్పుడైతే దాన్ని కోరుకుని ఆ ప్రకారంగా బ్రతకనుద్దేశించగలుగుతావో, దేవుడు నిన్ను, నీ గర్భాన పుట్టిన నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు.
దైవజనులు శుభకరమైన దైవ సందేశాలను అందించి మీ కొరకు వ్యక్తిగత మరియు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. దూర ప్రాంతాల వారికి భోజన వసతి సదుపాయం కలదు. ప్రేమతో ఆహ్వానించువారు Emmanuel Ministries సంఘ సభ్యులు. వివరములకు nine zero five two eight five three six double nine మరియు eight five double zero eight nine zero double eight zero. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం మరియు పరలోక దీవెన పండుగలు. అందరూ ఆహ్వానితులే.